Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, పాప విమోచకుడు లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో, శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలను మెండైన మేలు చేత, కృపచేత నింపునుగాక. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందామా ప్రియులారా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఊజు దేశమునందు యోబను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. బైబిల్ గ్రంథంలో యోబు యొక్క జీవిత ప్రస్థానం చాలా ఆశ్చర్యాన్ని కల్పించే ప్రస్థానం. నేటి క్రైస్తవ సమాజానికి ఆధ్యాత్మికమైనటువంటి మార్గదర్శకవంతమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వాడు యోబు జీవితం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ఆయన జీవితంలో ఉన్నటువంటి కొన్ని సందర్భాలను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యోబు ఊజు దేశమునందు సంపన్నుడుగా, ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని కలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మనందరికీ తెలుసు. అలాంటి వాని జీవితంలో శోధకుడు ప్రవేశించి ప్రియులారా, ఒక్క రాత్రిలోనే తన కలిగినదంతా కోల్పోయాడు. అనారోగ్య పాలైపోయాడు. రోగిగా ఉన్నప్పుడు ఆదరించాల్సినటువంటి భార్య చూటిపోటి మాటలతో అతన్ని బాధిస్తుంటే, అలాంటి పరిస్థితులలో కూడా నోటి మాట వలనైనను పాపం చేయకుండా ఎంత యథార్థంగా, ఎంత నమ్మకంగా దేవునికి మహిమ తీసుకొచ్చాడు ప్రియులారా. అందుచేత రెండంతల ఆశీర్వాదాన్ని యోబు అనుభవించాడు. శ్రమలలో సహితం దేవునికి ఇష్టడుగా జీవించినటువంటి వాడుగా, నోటి మాటతో కూడా పాపము చేయకుండా పరిశుద్ధముగా పవిత్రంగా జీవించినటువంటి వాడుగా యోబు మనకు కనిపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాంటి యోబు మనందరికీ ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి మార్గదర్శకుడిగా ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకునగలిగితే యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకునడానికి గల మొట్టమొదటి కారణం ఏంటంటే, మొదటిగా మనం చూస్తాం ప్రియులారా, చెడుతనాన్ని విసర్జించిన వాడు. యోబు జీవితంలో ఎంత మాత్రం చెడు మనకు కనిపించదు. రెండవది యథార్థవంతుడు. ఆయన ఉన్నప్పుడు ఎంత ప్రభుని స్తుతించాడో లేమిలో కూడా అంతే యథార్థంగా ఉన్నాడు. ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు అని చెప్పి బలంగా ప్రియులార ప్రభువులో ఉన్నటువంటి వాడు, దేవుని యొక్క భయభక్తులు కలిగినటువంటి వాడు. మూడవది న్యాయముగా జీవించినటువంటి వాడండి. ఆయన జీవితంలో ఎంత మాత్రము అన్యాయత లేదు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియులారా, అన్యాయంగా జీవించటం, అన్యాయంగా మాట్లాడటం అది తిరిగి మరలా మనకు అది శిక్షను తీసుకొచ్చేదిగా ఉందన్న విషయాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. మరొకటి మనం చూస్తే అరుణోదయమును లేచాడంట. యోబు రెండంతలుగా ఆశీర్వదింపబడడానికి గల కారణం ఏంటో తెలుసా? అరుణోదయమును లేచి వారి బిడ్డల దగ్గరికి వెళ్ళి బలులు అర్పిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అరుణోదయమును లేచి ప్రార్థన చేసినటువంటి అనుభవము ప్రియులారా, ఆయన నిత్యము ప్రార్థన చేసేవాడు. ఆయన నిత్యము ప్రార్థన చేసేవాడు. ఈ రోజున మన కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే ప్రార్థన చేస్తున్నామేమో, మిగతా రోజుల్లో ఆ ప్రార్థన జోలికే మనం వెళ్ళట్లేదేమో ప్రియులారా. ఆలోచన చేయండి. అంత మాత్రమే కాదు, శ్రమల్లో దేవుని స్తుతించినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? యోబు ప్రియులారా. ఎన్ని శ్రమలంటే ఓ పక్క బిడ్డలు చనిపోయారు, ఓ పక్క పనివారు లేరు, సంపాదించిన ఆస్తంతా ఒక్క రాత్రిలో ప్రియులారా తీసివేయబడింది. ఒళ్ళంతా గాయాలు, బాధపరిచే స్నేహితులు, బాధపరిచే భార్య, ఇన్ని తన చుట్టూ ఉన్న యోబు చేసిన పని ఏంటో తెలుసా? దేవుని స్తుతించటం మానలేదు ప్రియులారా. అంత మాత్రమే కాదు, యోబు ఎంత ఓర్పును కలుగున్నాడో తెలుసునా? ఇది నన్ను చిన్నపాటి శ్రమ వచ్చేసరికి దేవుని నిందించే వ్యక్తిగా, బాధపరిచే మాట్లాడే వ్యక్తిగా ఉన్నావా? అయితే యోబుని చూసి మనం నేర్చుకుందామా? మన శ్రమలో కూడా ఓర్పు కలిగి దేవుడు ఒక దినాన్న నన్ను లేవనెత్తుతాడులే, ప్రభు తన చెయ్యి పట్టి నా చెయ్యి పట్టి ఒక దినాన్న నన్ను లేవనెత్తుతారులే అన్నటువంటి నిరీక్షణ, ఓర్పు నీ జీవితంలో ఉన్నదా? యోబు రెండంతలుగా ఆశీర్వదింపబడాల కారణమేంటో తెలుసునా? అతను ఓర్పు కలిగినటువంటి వాడుగా. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఆదరణ లేని మాటలు తన ఎదుట ఉన్నప్పుడు, అతన్ని బాధపరిచే మాటలు తన స్నేహితుల ద్వారా కలుగుతున్నప్పుడు వాటిని కూడా ఆయన సహించి నా ప్రభు నాకు సహాయకుడు అన్నట్టుగా ఆయన మీద ఆధారపడ్డాడు. ఈ దినాన ప్రియులారా, యోబు జీవితంలో ఉన్నటువంటి ఈ మంచి లక్షణాలు, ఈ మంచి జీవితాన్ని మనం కూడా కలుగుందాం. అటువంటి కృపదేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. సర్వాధికారివైన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, మీ మహోన్నతమైన అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఉన్నతమైన సంపన్నుడైన యోబు జీవితంలో శ్రమలు కలిగినప్పటికీ కూడా, తనకున్నదంతయు కోల్పోయినప్పటికీ కూడా మిమ్మల్ని విడిచిపెట్టలేదు నాయన. ఓర్పు, సహనంతో, నిరీక్షణతో, శ్రమలో సహితం నిన్ను స్తుతించిన వాడిగా, ప్రార్థించిన వాడిగా ఉన్నాడు తండ్రి. యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా ఉన్నాడు ప్రభువా. అందుచేత రెండంతలైన ఆశీర్వాదాన్ని ఆయన జీవితంలో మీరు ప్రసాదించారు మా తండ్రి. ఇది నాన్న ఈ వాక్య సందేశాన్ని వింటున్న నీ బిడ్డల జీవితాల్లో నూరంతల ఆశీర్వాదాన్ని మీరు దయచేయండి. మీ కృప చేత నింపండి ఆయన. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి మా తండ్రి. ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, శోధనలో, బాధలో ఉన్నారో వారి జీవితాల్లో ఈ ఉదయకాల సమయంలో వారి శ్రమలన్నిటి నుండి విడుదల కలిగి ఉందురుగాక తండ్రి. మీ నామానికి మహిమ తెచ్చుకునండి, ఘనత తెచ్చుకునండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మహాకృప మీ జీవితాలకు తోడైండి నడిపించునుగాక. తప్పక మర్చిపోవద్దు, గమనించండి. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇతరులకు పరిచయం చేయండి. అలాగనే ఈ కార్యక్రమాలు ఆగిపోక ప్రతిదినం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లు మీ ప్రేమపూర్వకమైనటువంటి సహకారాన్ని ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకు అందించగలరని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you.